Chattam టీవీకి స్వాగతం. మనం మోపాల్ మండలంలోని వడ్డెర కాలనీ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ మనతో ఒక అభ్యర్థి ఉన్నారు. అలాగే ఏం గుర్తు వచ్చిందో అడిగి తెలుసుకుందాం. నీ పేరు చెప్పు. నీ పేరు చెప్పు.
నరసమ్మ.
ఆ, ఏం గుర్తు వచ్చింది?
కత్తెర గుర్తు.
ఏ కాలనీ మీది?
వడ్డెర పంచాయతీ మోపాల్ మండల్. ఈ వడ్డెర కాలనీకి చెందిన దేవల్ల నరసమ్మ హనుమంతు అనగా మేము భార్య నరసమ్మని పోటీ చేయించిన. మాది కత్తెర గుర్తు.
ఉమ్. ఎ- ఎన్ని ఎన్ని ఓట్లు ఉంటాయి ఇక్కడ?
కత్తెర గుర్తుకు రెండు వందల తొంభై ఎనిమిది
రెండు వందల తొంభై ఎనిమిది ఓట్లు ఉంటాయి.
రెండు వందల తొంభై ఎనిమిది ఓట్లు ఉంటాయి.
ఆ.
ఆ గ్రామ పంచాయతీలో పోటీ చేసినాం. దానికి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించండి అని ప్రార్థన చేస్తున్నాం. గ్రామ పంచాయతీ పరిధిలో వెనుకబడ్డ పనులన్నీ మేము గెలిచిన తర్వాత చేయించగలను. ఇక్కడ గిటేలు కానీ, రోడ్లు కానీ, వృధా పింఛన్లు కానీ, రేషన్ కార్డు కంజరు పోతున్నాం. కంజర్ నుంచి ఇక్కడనే బియ్యం పోసేటట్టు చేయిస్తా. పింఛన్లకు అక్కడ వెళ్ళకుండా ఇక్కడనే చేయిస్తా. అన్ని పనులు చక్కగా సబదిద్దని ప్రార్థన.
విన్నాం కదా, వడ్డెర కాలనీ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి చూపిస్తా, ఒకసారి కత్తెర గుర్తుకు ఓటేయండి అని చెప్పి చెప్తున్నారు. చూస్తూనే ఉండండి chattam tv.